కిషన్ రెడ్డి గారికి కేంద్ర ప్రభుత్వానికి చెప్పి కేంద్రంలో మీద అధికారం పెట్టారు ఫోకస్ మాటలు రైతులను ప్రజలను మోసం చేసి అధికారం వచ్చావు రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా కొంచెం బుద్ధి తెచ్చుకో ఇప్పటికైనా ఈ రైతులు ఆవేదన తెలుపుతారు బోనస్ ఇస్తానన్నావు ఆశపడి కన్నోట్ చేసావు దొడ్డుస్తే దిగుబడి వస్తే పెట్టుబడి తగ్గు పంట తొందరగా వస్తుంది సన్నోట్ చేస్తే బోనస్ వస్తుందంటే ఇంకా నీకు అమ్మ బయట ఎక్కువ రేట్ వస్తానన్నా గవర్నమెంట్ కొట్టదు కదా అని సన్నోట్ చేస్తే బోనస్ జీరో రైతు బంధు ఆశ పెట్టిన ఒట్టాంది ఒట్టాంది దాంట్లో అయిపోయినా కలుపులైనా కూతురికి వస్తాను ఇంతవరకు రైతు బంధు పో రుణమాఫీ తర్వాత ముద్దెస్తోంది వచ్చిన దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తీసుకున్న మీరు అధికారం ఉన్నవి ఇప్పటికైనా ఇరవై ఎనిమిది వేల కొన్నట్టు ఏర్పాటు చేయాలి అదే రైతు ఒక రైతు అగ్ని దేవుడు కాదు తెలబడిపోయినాయి లక్షల రెండు లక్షల రూపాయల పెట్టుబడి ఎకరాలు వచ్చినటువంటి మిచ్చి రైతు ఇవాళ మార్కెట్కి వచ్చిన తర్వాత గత పది సంవత్సరాల్లో ఎప్పుడు లేనంత మిర్చి ధరలు ఈ సంవత్సరం పడిపోవడం దుర్మార్గం ఇది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వైఫల్యం పూర్తిగా కాంగ్రెస్ పార్టీ బాధ్యత వారికి ఏమాత్రం కూడా అవగాహన లేకపోవడం మార్కెటింగ్ వ్యవస్థ పైన గతంలో ఉన్నటువంటి నిల్వలను ఎక్స్పోర్ట్ పర్మిషన్స్ ఇచ్చి బయటికి పంపకపోవడం విస్తీర్ణం ఎంతుందో రైతులు ఎంతమంది ఎంత విస్తీర్ణంలో ఏ రకమైన మిర్చి పంట పండిస్తారో ఈ ప్రభుత్వానికి అంచనా లేకపోవడం అయినటువంటి సమీక్ష లేకపోవడం చిత్తశుద్ధి లేకపోవడంతో ఇవాళ గతంలో ముప్పై నుంచి లక్ష రూపాయలు పలికినటువంటి ధర ఇవాళ మూడు నాలుగు వేల నుంచి మొదలుకొని పదమూడు వేల వరకే ఇలా ధర పడిపోయి ఎంత మంచి రకాలైనా పదమూడు వేల లోపే అంటే ఇది దుర్మార్గమే దోపిడి జరిగింది రైతులు గత సంవత్సరం కూడా ధరలు మళ్ళీ వస్తాయో అని చెప్పి ఆశపడి కోల్డ్ పెట్టినటువంటి రైతాంగం పరిస్థితి మరి ఘోరం ఆ వ్యవసాయం ఆధారించినటువంటి జిల్లా ఈ జిల్లాలో ఇద్దరు మంత్రులు కాదు ఒకరు దరసరి అన్న సూర్య గారు ఇంకోరు గారు నియోజకవర్గంలో చాలా మంది హమాలీలు కానీ గుమ్మస్తలు కానీ వ్యాపారస్తులు కానీ పెద్ద ఎత్తున పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి యూనిమాముల మార్కెట్ మీద ఆధారపడి ఉన్నారు అదేవిధంగా రైతులకు ఎప్పుడైతే గిట్టుబాటు ధర వస్తుందో అప్పుడు మాత్రమే ఈ అమాలి కానీ గుమస్తా కానీ వ్యాపారస్తులు కానీ బతి చేయటటువంటి అవకాశం ఉంటుంది అదేవిధంగా వ్యాపారస్తులు కోల్డ్ స్టోరేజ్లో స్టోరేజ్ చేసుకొని మద్దతు ధర కంటే ఎక్కువ రేటు వచ్చినప్పుడు బంద్ చేయడం జీవన విధానం ఉన్నటువంటి వ్యాపారస్తులు ఇవాళ రైతులను నట్టేట ముంచారు వ్యాపారస్తులను నట్టేట ముంచారు అదేవిధంగా వ్యాపారస్తులను కూడా ఇవాళ అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు ఇవాళ వ్యాపార రీత్యానే కాక అన్ని రకాలుగా కూడా ఇబ్బంది పడి ఇవాళ కొండ సులిక చేసేటువంటి పైద్య ఆనందమో కూడా ఇబ్బంది పెడుతున్నారు కనీసం మంత్రి ఇక్కడ నుండి జీవనోపాధి ఉన్నటువంటి వాళ్ళకు కనీసం ఇబ్బంది తక్కువ ఉన్నటువంటి మద్దతు ధరను ఇప్పించే ప్రయత్నం కూడా చేస్తున్నారు కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం రెండు సంవత్సరం ఏదైతే మిర్చి ధర ఉందో అది యథావిధిగా ఈ సంవత్సరం కొనసాగాలి అది కొనసాగని పక్షాన వాళ్ళ కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ కూడా తప్పు చేస్తున్నది వాళ్ళు ఒక్కరు గారు దొంగి దొండే ఇద్దరు దొంగలే వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం మద్దతు ధరిస్తలేదు కేంద్ర ప్రభుత్వం డిమాండ్ తగ్గట్టుగా సప్లై ఉండాలని ఆ డిమాండ్ కాలరాసి వాళ్ళ సప్లై తగ్గట్టు రేటును ఇవ్వడం లేదు కాబట్టి